కురు పాండవ సేనల మధ్య తీవ్రంగా యుద్ధం జరుగుతుంది. రాధేయుని ధాటికి పాండవ యోధులు ఆగలేక ప్రాణభీతితో పారిపోతూ ఉన్నారు. కర్ణుణ్ణి ఉపేక్షిస్తే పాండవ సైన్యం బతికి బయటపడడం జరగదని అర్జునుడు గ్రహించాడు. రథాన్ని రాధేయుని దిక్కుగా నడపమని పార్థుడు తన సారథి అయిన కృష్ణుని కోరాడు. ఆ రోజు అటు కర్ణుడో ఇటు అర్జునుడో ఎవరో ఒకరు మాత్రమే బతికి ఉండాలన్న పట్టుదలతో ఉన్నాడు అర్జునుడు. అర్జున, ఈ వేళ కర్ణుడు అమిత పరాక్రమంతో చెలరేగుతున్నాడు. మన వీరులలో ghatotkacha మినహా మరెవరూ కర్ణుని ఓడించలేరు. రాధేయుడి దగ్గర మహేంద్రుడు ప్రసాదించిన వైజయంతి అనే మహాశక్తి ఉంది. అది అతని దగ్గర ఉన్నంత వరకు నువ్వు అతని ముందుకు పోవడం మంచిది కాదు అని కృష్ణుడు చెప్పాడు. వైజయంతి వజ్రాయుధం లాంటిది. దానిని ఎదుర్కోగల ఆయుధం మరొకటి లేదు. దానిని కర్ణుడు అర్జునుడి మీద ప్రయోగించాలని వేచి ఉన్నాడు. అది గ్రహించిన కృష్ణుడు అర్జునుడు ముందుకు పోకుండా అడ్డు తగిలాడు. బల పరాక్రమాలలో పార్థుడికి తీసిపోనివాడు, మాయా యుద్ధంలో మొనగాడు, భీముని పుత్రుడు అయిన ఘటోత్కచుణ్ణి యుద్ధంలోకి దింపాడు. అప్పుడు ఘటోత్కచునికి కర్ణుడికి మధ్య ఘోరమైన యుద్ధం జరిగింది. ఘటోత్కచుని మాయాజాలం ముందు కౌరవ సేనలు నిలబడలేకపోయారు. అది చూసి దుర్యోధనుడు హడలిపోయాడు. వెంటనే జటాసుర పుత్రుడు, పాండవ విరోధి, అన్ని విధాల ఘటోత్కచుడికి సముడు అయిన అలంబసుని ఘటోత్కచుడి మీదకు పంపాడు. ఆ రాక్షసులిద్దరి మధ్య తీవ్ర పోరాటం జరిగింది. ghatotkacha అలంబసుని శిరస్సు ఖండించి దానిని దుర్యోధనుడి మీదకి విసిరాడు. దుర్యోధనుడికి కన్నీళ్ళే తక్కువ. కర్ణుడి దగ్గరకు వెళ్ళి ఎంత కష్టమైనా నువ్వే రోజు ఘటోత్కచుని వధించి తీరాలి, లేకపోతే మన పక్షాన ఏ ఒక్కడూ మిగలడు, నీదే భారం అని ప్రాధేయపడ్డాడు. దుర్యోధనుడి దీనావస్థను చూసి తన ప్రభువును ఆపదలో ఆదుకోవడం, కౌరవులను రక్షించడం తన కర్తవ్యమని కర్ణుడు అనుకున్నాడు. అర్జున్ని హతమార్చేందుకు అంతవరకు దాచి ఉంచుకున్న వైజయంతిని ఘటోత్కచుడి మీద ప్రయోగించాడు. ఆ మహాశక్తిని చూడగానే ghatotkacha గజగజలాడిపోయాడు. తన శరీరాన్ని పెద్ద పర్వతం మాదిరిగా పెంచుకున్నాడు. ప్రాణభీతితో పరిగెత్తాడు. పరిగెత్తుతున్న ఘటోత్కచుడిని వెంటాడి అతని గుండెలు చీల్చింది వైజయంతి. భయంకరంగా అరుస్తూ ghatotkacha నేల కూలాడు. అది చూసి పాండవులందరూ పెద్ద ఎత్తున ఏడ్చారు. కృష్ణుడు మాత్రం సంతోషపడ్డాడు. పాండవులు దుఃఖపడుతూ ఉంటే కృష్ణుడు సంతోషపడడం అర్జునుడికి ఆశ్చర్యం కలిగింది. మాధవ, నీ ఆనందానికి కారణం ఏమిటి అని అడిగాడు అర్జునుడు. అర్జున, నిన్ను నేలకూల్చే మహాశక్తి నేటితో అంతరించిపోయింది. దానితో పాటు కర్ణుడు ఆయుర్దాయం కూడా తరిగిపోతుంది. కర్ణుడి కవచకుండలాలు తీసుకొని మహేంద్రుడు ఇంతకు మునుపే రాధేయుని సగం నిర్జీవుని చేశాడు. ఇప్పుడు కర్ణుడు తన అపూర్వ శక్తివంతమైన ఆయుధం వైజయంతిని ఘటోత్కచుడి మీద ప్రయోగించడం వల్ల పూర్తిగా శక్తిహీనుడయ్యాడు. దానితో నీ మరణం తప్పిపోయింది. మీ విజయం తథ్యమైంది. ghatotkacha చనిపోయినందుకు నాకు బాధగానే ఉంది. కానీ ఏం చేయగలం? తప్పనిసరైన పన్నిక వ్యూహం ఇది అన్నాడు కృష్ణుడు. ఇలా పాండవుల కోసం ghatotkacha ప్రాణాలు కోల్పోయాడు. ఈ వీడియో మీకు నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.